ఇప్పుడు కొద్దిగా ఒకటి వచ్చింది. మీ
నన్ను ఆహ్వానించిన వైష్ణవి గారికి, ఇక్కడ విచ్చేసిన రత్నం గారికి, మా శ్రీనివాసులు గారికి, మా రమణక్క గారికి, మా చేసిన రత్నం గారికి, మా శ్రీనివాసులు గారికి, మా రమణక్క గారికి, మా శేషన్న గారికి, మా సీనయ్య గారికి, అందరికి, అందరికంటే ముఖ్యంగా తల్లిదండ్రులకి నా నమస్కారాలు. ముఖ్యంగా శేషన్న చెప్పినట్టు ఈరోజు పిల్లలే రేపటి పౌ పౌరులు అవుతారు. ఈరోజు చిన్నప్పుడే వాళ్ళని క్రమశిక్షణలో పెట్టి అదే క్రమశిక్షణలో వాళ్ళు చదువుకోగలరు. మీరు వాళ్ళని కానీ వదిలేస్తే వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారం ఈరోజు టీవీలు, సెల్ ఫోన్లు ప్రతి ఒక్కరికి అలవాటు అయిపోయింది. వీలైనంత వరకు పిల్లలకి సెల్ ఫోన్లు దగ్గరికి పోనీయకుండా ఏదో ఒకవేళ పోవాల్సి వచ్చినప్పుడు ఒక అరగంట గంట ఇవ్వండి. కొరవ ఒక అరగంట ముఖ్యంగా మీరు దగ్గర కూర్చొని చదివించాలా. చదివిస్తే వాళ్ళు ఉత్తమ పౌరులుగా మెలగుతారు. ఇదంతా గమనించుకొని అందరు చెప్పారు కాబట్టి నేను చెప్పేది కొత్తగా ఏం లేదు. ఈరోజు పౌరులే, ఈరోజు పిల్లలే రేపటి పౌరులు. వాళ్ళని తయారు చేసే బాధ్యత టీచర్ల మీద ఉంది, తల్లిదండ్రుల మీద ఉంది. కానీ మీరు కానీ వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా చూడండి. అందరికీ నమస్కారం.
గుత్తా శ్రీనివాసులు గారికి, మా అక్క మాజీ ఎంపీటీసీ మెంబర్ బీజేపీ సీనియర్ నాయకురాలు శ్రీమతి రామశెట్టి రమణమ్మ గారికి, మన గవర్నమెంట్ మన ప్రభుత్వ హాస్పిటల్ చైర్మన్ గౌరవనీయులు దొడ్ల కోదండ రామరెడ్డి గారికి, అదేవిధంగా మాకందరినీ ఆదర్శంగా ఉండి మాకు సూచనలు సలహా ఇస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ పూర్వ అధ్యక్షులు ఎంవి శేషన్న గారికి, ఈ స్కూలు హెచ్ఎం గారికి, అదేవిధంగా ఈ స్కూల్లో పనిచేస్తున్న సిబ్బందికి, ఏడకొచ్చినటువంటి వైద్య సిబ్బందికి, అదేవిధంగా నా ముందు కూర్చున్న పిల్లల తల్లిదండ్రులకు శిరస్సు వంచి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు భారతదేశంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు అంశాలను ముఖ్యంగా తీసుకున్నారు. ఒకటి విద్య, రెండు వైద్యం. వైద్యం ఎందుకంటే ఏ ఒక్కరు కూడా లక్షల రూపాయలు పెట్టుకొని వైద్యం చేయించుకోలేక చనిపోతున్నారు. అనారోగ్యంగా ఉంటే మంచి ఆలోచనలు రావడం లేదు, వైద్యం అందించాలా, భారతదేశాన్ని ఆరోగ్యవంతమైన భారతదేశంగా ఏర్పాటు చేయాలని వైద్యానికి మొట్టమొదటి స్థానం ఇవ్వడం జరిగింది. తర్వాత విద్య అందించాలని చెప్పి విద్యకి రెండో విద్యకి ఒక స్థానం ఇచ్చి విద్యా వైద్యాన్ని పుష్కలంగా భారతదేశం అంతా తీసుకెళ్తున్నారు. అయితే ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, I T cell విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ మన కోవూరు శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వీళ్ళంతా ఏకమైన తర్వాత ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పిల్లలకి విద్య అందించాలా, ఈరోజు గవర్నమెంట్ మన ప్రైవేట్ కాలేజీ స్కూల్లోకి పోతే అందరికీ తెలుస్తుంది, వేల వేల రూపాయల ఫీజులు దండుతున్నారు. మనం మనం మోసినంత మూట, ఇంతకుముందు గాడిద మూట అనేది అంత మూట పుస్తకాలు ఇస్తున్నారు. ఆ పుస్తకాల్లో కూడా ఎక్కువ శాతం డబ్బులు తీసుకొని తల్లిదండ్రులని అప్పుల పాలు చేస్తున్నారు. ఇది అంతా లేకుండా బడుగు బలహీన వర్గాలు క్షేత్రస్థాయి నుంచి ప్రతి ఒక్కరూ విద్యావంతుడు కావాలా. ఎప్పుడైతే ప్రతి ఒక్కరూ విద్యావంతుడు అవుతాడో ఊర్లో జరిగే అసాంఘిక కార్యకలాపాలను దూరంగా పెడతాడు, దేశ భవిష్యత్తు కోసం ఆలోచిస్తాడు, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచిస్తాడు, తల్లిదండ్రులను గౌరవిస్తాడు, సమాజాన్ని గౌరవిస్తాడని చెప్పి ఈ ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత వైద్యం మీద అనేక రకమైన ఏర్పాట్లు చేసి, ఇప్పుడే పెద్దలందరూ చెప్పారు, అనేక ఇన్ఫ్రాస్ట్రక్చర్ పిల్లలకు కావాలని ఎన్డీఏ కూటమి గారు పిల్లకాయలకు పుష్కలంగా అందిస్తున్నారు. గతంలో చూసాం మనం, సంవత్సరం మొదటి నుంచి లాస్ట్ వరకు సైన్స్ ఇంగ్లీష్ వచ్చేది కాదు. ఈ సైన్స్ ఇంగ్లీష్లో పిల్లలు వెనకబడిపోయేవాళ్ళు. ఈరోజు అట్లా కాకుండా ప్రతి ఒక్క పుస్తకాన్నే కరెక్ట్ టయానికి అందిస్తూ స్కూల్కి మీరేం కావాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఏం కావాలా, విద్యార్థుల చదువు మెరుగుపడాలంటే మీ స్కూల్కి ఏం కావాలని చెప్పి ఈ ప్రతి ఒక్కసారి ప్రతి మీటింగ్లో మన ఉపాధ్యాయులను అడుగుతూ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇస్తున్నారు. అయితే ఒకటి గమనించాలి, మనం మనం స్కూల్ పంపించేసాం పిల్లల్ని ఇంటి దగ్గర నుంచి ఉదయాన్నే, వాళ్ళు ఎన్ని గంటలకు స్కూల్ దగ్గరకు వస్తున్నారు? మనం పంపించే ఇంటికాడ నుంచి స్కూల్ తొమ్మిది గంటలకైతే ఎనిమిది నలభై ఐదుకే మన ఇంటికాడ బయలుదేరతాడు చేయాలా. పిల్లలకి చిన్నతనం నుండే క్రమశిక్షణ ఏర్పాటు చేయాలా. కొంతమంది చూస్తుంటాం, స్కూల్ అయిపోయి ఒక పీరియడ్ అయిపోద్ది, పీరియడ్ తర్వాత వస్తారు. జరిగిన పీరియడ్ ఎవరు చెప్పాలి వాళ్ళకి? దాని మీద తల్లిదండ్రులు దృష్టి పెట్టాలా. కరెక్ట్ స్కూల్ టయానికి పది నిమిషాల ముందు మన గ్రౌండ్లో ఉండాలి పిల్లకాయలు. గ్రౌండ్లో ఎప్పుడైతే ఉంటారో అందరితో పిల్లలతో కలిసిమెలిసి మాట్లాడుకుంటారు. సామాజిక సమరసత జరగద్ది, పిల్లల పిల్లల స్నేహం ఏర్పడద్ది, వాళ్ళలో ఉన్నాయి మా పంచుకుంటారు, తినే పంచుకుంటారు, మనుషులు పంచుకుంటారు, స్నేహాలు ఏర్పడతాయి. వాడిని చూసి ఈడు, ఈడు చూసి వాళ్ళు మార్కులు తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తారు. అట్ట కాకుండా మనం బరబడా ఇడ్చుకో చెయ్యరు ముందు వదిలేసామనుకో కాదు. పిల్లలకు నచ్చ చెప్పి పది నిమిషాల ముందు మనం పిల్లలు స్కూల్ చేరారా లేదా, స్కూల్ చేరిన తర్వాత సాయంకాలం ఇంటికి వస్తున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులుగా వాళ్ళతో కుటుంబ ప్రబోధన అంటారు దీన్ని, మనం మాట్లాడాల. ఈరోజు స్కూల్లో ఏం జరిగింది, మీ అయ్యవారు ఏం చెప్పాడు, మీ పక్క పిల్లగాడు ఎట్టున్నాడు, మీ పక్క పిల్లాడు కానీ నీకు ఎక్కువ మార్కులు వస్తున్నాయా లేదా, పక్క పిల్లోడు మార్కులు రావాలంటే నువ్వేం చేయాలా, దీన్ని మాట్లాడాలా. సీరియల్ గంటల వరకు గంటల వరకు చూస్తుంటాం మనం, దానివల్ల కొంపలు కూలిపోతున్నాయి. పిల్లల మీద దృష్టి పెట్టాలా. రోజుకు కనీసం అరగంట సేపు పిల్లలతో మాట్లాడాలా. మా అబ్బాయి స్కూలుకు పోయాడులే వచ్చేసాడులే కాదు, అబ్బాయి స్కూలుకు పోయి ఏం చేశాడు, ఎవరన్నా నా బిడ్డ గురించి తప్పు చెప్తే తమ్ముడు నేనే, తమ్ముడు నా వాడైనా సరే ధర్మం పాటిస్తానని మన బిడ్డను మందలించాలా. మా పిల్లడు అటు చేయలే, మీ పిల్లల్ని చూసుకొని చెప్పకూడదు. అక్కడే పిల్లకాయలకు మనం తప్పుదోవ పట్టించే ప్రయత్నం మొదలుపెట్టినట్టు ఉంటుంది. పిల్లల మీద ఎవరన్నా చెప్తే వాళ్ళు చెప్పేదా వాళ్ళు చెప్పింది కరెక్టా లేదని మన బిడ్డే తప్పు చేస్తుంటే ఖచ్చితంగా మందలించాలా, సున్నితంగా చెప్పాలా, సమాజానికి దగ్గర చేయాలా, అధ్యాపకులకు దగ్గరకు చేయాలి వాళ్ళని. అంతేగాని వాళ్ళు చెప్పిన మనం వినేసి ఎవరో చెప్పిన మనం పట్టించుకోకుండా ఉంటే పిల్లకాయలు చెడుదోవ పడతారు. వారానికి ఒకసారి, మూడు రోజులకు ఒకసారి మన కుటుంబం, మన పిల్లలు మన పిల్లలు ఎట్ట చదువుతున్నారని తల్లి కానీ తండ్రి కానీ వచ్చి స్కూల్ హెచ్ఎంతో మాట్లాడాలా, వాళ్ళ స్కూల్ టీచర్తో మాట్లాడాలా. అయ్యా మా పిల్లోడు ఎట్ట చదువుతున్నాడు, మెరుగుపడ్డాడా మెరుగుపడలేదా, మెరుగుపడాలంటే మేమేం చేయాలా అనేది స్కూల్ టీచర్తో మాట్లాడాలా. మనం ఈ టీవీ సీరియల్ మీద పక్కోళ్ళు ఎట్టున్నారు అనే దాని మీద ధ్యాస వదిలేసి మన కుటుంబం మీద, మన బిడ్డల మీద ధ్యాస పెట్టుకుంటే బిడ్డలు సంపూర్ణ జీవితాంతం చదువుకున్న అబ్బాయి మీద ఆ భారం పడుతుంది. ఈరోజు మనం చూస్తున్నాం, ఎడ్యుకేషన్ లోన్లు పెట్టి పుట్టి చదివే బిడ్డ మీదే తల్లిదండ్రులు భారం వేస్తున్నారు. అక్కర్లే, మన ప్రభుత్వ స్కూల్లోనే ఎన్డీఏ ప్రభుత్వం మంచి చదువు అందిస్తుంది మీకు. మీకు గవర్నమెంట్ మీకు ప్రైవేటు స్కూళ్ళలో అందని చదువు అందిస్తుంది. పిల్లకాయలకు ఆడుకునేదానికి ఆ వస్తువులు ఇస్తుంది, తినేదానికి మిడ్ డే మీల్స్ కింద అన్ని రకాలు మార్చి పుష్కలమైన సన్న బియ్యంతో పౌష్టిక ఆహారం పెడుతుంది. అందువల్ల మనం ప్రభుత్వ స్కూల్కి అయితే పంపించాలా, మన బిడ్డల మీద మనం ధ్యాస పెట్టాలా. మేము ఆడకు పంపించాము, మా అబ్బాయికి చదువు రాలేదని చెప్పకూడదు. మనకు అధ్యాపకుడు ఏ ఉపాధ్యాయుడు ఏ విధంగా చదువు చెప్తాడో మన బిడ్డల మీద కూడా మనం అదే అదే విధంగా శ్రద్ధ పెట్టాలా. ఇచ్చిన హోంవర్క్ రాపించాలా, హోంవర్క్ వచ్చిన తర్వాత చెకింగ్ చేయాలా, మీ అయ్యవారు మీకేం హోంవర్క్ ఇచ్చాడు అని అడగాల. అడిగి పిల్లకాయల మీద కానీ దృష్టి పెడితే మన బిడ్డలు కలెక్టర్లు కండక్టర్లు అవుతారు. నేను చెప్తాం అలా సమాజానికి ఉపయోగపడే విధంగా విధంగా పెద్దలను గౌరవించే విధంగా తయారవుతాడని మీ అందరికీ తెలియజేస్తూ, అందుకే అందుకే ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ పెడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈరోజు జరుగుతుంది. గతంలో కూడా జరిగింది. మనం కూర్చున్నామా, అన్నం తిన్నామా, పోయామా కాదు, చెప్పిన విషయాలు పరిశీలించాలా. పెద్దలు చాలా విషయాలు చెప్పారు, నాకన్నా చాలా విషయాలు చెప్పారు. వాటిని అన్ని దృష్టి పెట్టుకోవాలా. మన బిడ్డలకు బంగారు బాట మనమే వేయాలా. మన బిడ్డలను ఎత్తిన అప్పేయకుండా, ప్రైవేట్ స్కూల్లో చదివించకుండా మన పక్కింటికి కూడా పక్కింటి ఆమెకి చెప్పాలా, మన సందులో చెప్పాలా, మన గ్రామంలో చెప్పాలా, పలానా స్కూల్లో పలానా స్కూల్లో చదువు బాగుంది, నా బిడ్డ బాగా చదువుకుంటున్నాడు, రూపాయి ఖర్చు లేకుండా చదువుతున్నాడు. మన స్కూల్కి తల్లిదండ్రులే పిల్లకాయలు ఎక్కువ వచ్చే విధంగా అందరినీ మొబిలైజ్ చేయాలా, బలోపేతం చేసి స్కూల్ అభివృద్ధి మీరందరూ కట్టుబడాలని. మీ బిడ్డల మీ బిడ్డల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీ బిడ్డల భవిష్యత్తు మీద ప్రతి ఒక్కరూ మనసు బిడ్డల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీ బిడ్డల భవిష్యత్తు మీద ప్రతి ఒక్కరూ మనసు పెట్టి కుటుంబ ప్రబోధనని రోజు అరగంట సేపు మాట్లాడాలా, వాళ్ళతో కలిసి భోజనం చేయాలా, వాళ్ళు మంచి చెడ్డలు మనం భాగస్వామ్యం కావాలా, చెడ్డ చేస్తే చేయకూడదు నాయన అని చెప్పాలా, మంచి చేస్తే ఇంకొకరు సహాయపడమని చెప్పాలని ఈ విధంగా మీరు అందరూ ముందుకు పోతారని నాకు ఈ అవకాశం ఇచ్చిన చేతులు.
అది చాలా సంతోషంగా ఉంది నాకు ఆ విధంగా వచ్చిన దానికి. మన మన పిల్లల్ని మనమే మోటివేట్ చేయాలి. ఏంటంటే వస్తున్నారా లేదా అని. మన పిల్లల కంటే కూడా, తల్లిదండ్రి కంటే కూడా సార్లే పిల్లల్ని ఎక్కువ ఒక క్రమశిక్షణలో, ఒక క్రమబద్ధంలో పెడుతున్నారు. అంటే మనం ఒక పిల్లకి, ఒక తండ్రికి, ఒక తల్లికి ఒకరు ఇద్దరు ఉంటారు. బాధపడితే ఒక ఇరవై మందికి ఒక సారు, ఒక టీచరు వాళ్ళు సతాయించి వాళ్ళు మంచి పొజిషన్లో పెడుతున్నారు మన పిల్లల్ని. దానికి చాలా చాలా సంతోషించి అయ్యవార్లకి మీరు ధన్యవాదాలు తెలపాలి ఆ విధంగా చేసిన దానికి. మన పిల్లల్ని మనమే, వాళ్ళు కనీసం ఇప్పుడు పెద్దలు చెప్పారు, రత్నం సార్ కానీ, సేనయ్య సార్ కానీ, శేషు సార్ కానీ, సేనయ్య సార్ కానీ బాగా చెప్పారు. మనం చదువు గురించి తల్లులు ఏం చేయాలో పిల్లలు ఏం చేయాలో అని కూడా చెప్పారు వాళ్ళు. అది మీరు అర్థం చేసుకొని మీరు ఆ గొప్ప చదువులు చదివితేనే చదివారని కాదు, ఈ చదువులు కూడా మనకి మంచివే, మనం పద్ధతిగా నేర్పించేది. ఈ విధంగా మనకి నువ్వు ప్రైవేట్ స్కూల్కి పోమ్మా, ఇంత వైనంగా చెప్పే టీచర్ లేరు, ఏమోనమ్మా వాళ్ళని అడగండి, ఏమోనమ్మా వీళ్ళని అడగండి అంటారు. కానీ కనీసం కరెక్ట్గా చెప్పరు సమాధానం. నేను గత మూడు సంవత్సరాల నుంచి దీనికి వస్తున్నాను, మామూలుగా కాకుండా శిబిరానికి. ఈ పోయినసారి కంటే ఈసారి చాలా ఎక్కువగా వచ్చి అందరినీ అందరికీ చాలా సంతోషమైంది. అందరికీ ధన్యవాదాలు నాకు ఈ అవకాశం.
ధన్యవాదాలు మేడం. ముఖ్యంగా ఇప్పుడు చాలా సమయం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఆయన మాట్లాడే ముందు ఆయన గురించి ఒక చిన్న విషయం. మన పాఠశాలకి పేరెంట్స్ మీటింగ్ ఉందని ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే ఆయన అసలు ఎంత ఉత్సాహంగా పాల్గొంటాడంటే, ఏ మేము కూడా రాము స్టాఫ్ స్కూల్కి ఏడు గంటలకల్లా గేటుకి మామిడాకులు కట్టించేస్తాడు, అరటి పిలకలు కట్టించేస్తాడు. ఒక కౌన్సిలరు ఆ విధంగా చేయడం మాకు చాలా అసలు ఎంతో ఆనందదాయకం. అందరికీ ఈ విధంగా జరగద్దని నేను అనుకోను. అదే ద్వారా పరిచయ ప్రయత్నం చేయాలని కోరుతున్నాను. చాలా సామాన్యం మాకు ఇక్కడ దొరకడం మాకు కూడా ఒక మంచి ఆనందదాయకం. కార్యక్రమం అంటే ముందు ఆయన ఒక ఐదు ఆరు వేలు పెట్టుబడి పెట్టేస్తాడు. ధన్యవాదాలు. స్వామిని
అందరికీ పూలబాయి బడి అనేది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో దీనికి చాలా చాలా మంచి పేరు ఉంది. అలాగే కంటిన్యూ చేస్తున్నారు టీచర్స్ కానీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ, ఇక్కడ పనిచేసే వర్కర్లు కానీ ప్రతి ఒక్కరు చాలా చాలా బాగా పనిచేస్తున్నారు. టీచర్స్ కూడా ఏ ఒక్క కంప్లైంట్ కూడా లేదు ఎవరి మీద, ఇదిగో మాకు ఇది చేయడం లేదు అది చేయడం లేదని ఎవరు అనడం లేదు. చాలా బాగా చెప్తా ఉన్నారు. అలాగే జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు. ఇప్పుడు మన కౌన్సిలర్ గారైన వైష్ణవ్ మేడం గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. కాసేనంత వాయిస్ నాకు రాదు కానీ అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన కర్సా సేనన్నకి అండ్ బీజేపీ తరఫున రమణమ్మ గారికి, మన గుత్తా సేనన్నకి, ఎంఈ శాషయ్యకి, మన రత్నం అన్న గారికి, ఇక్కడికి టీచర్స్కి, పేరెంట్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ఆల్రెడీ అందరూ చెప్పేశారు, నేను ఇంక చెప్పాల్సిన అవసరం కూడా ఏం లేదు. కానీ ప్రతి బిడ్డ మీద తల్లిదండ్రులు మాత్రం తీసుకోవాలా, బాధ్యత తీసుకోవాలా. సార్లు ఒక సబ్జెక్ట్ చెప్పకపోయినా కానీ దీంట్లో ఎందుకు మా బాబు తగ్గాయా అనేది ఒక టీచర్ని వచ్చి పేరెంట్స్ మాత్రం ఖచ్చితంగా అడిగి తెలుసుకోవాలి. వాళ్ళ బిడ్డలను మాత్రం ఒక ప్రయోజకం చేసుకోవాలి. ఒక డాక్టర్ అనేది లేకపోతే ఒక లాయర్ అనేది అది వాళ్ళ ఇష్టాలు, పిల్లకాయల ఇష్టాలను బట్టి పేరెంట్స్ మాత్రం తీసుకోవాలి శ్రద్ధ అనేది నేను కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు మేడం. ఎప్పుడన్నా వైష్ణవ్ మేడం పాఠశాలకు వచ్చినా కానీ పిల్లలతో ఇంటరాక్ట్ అవుతుంది. ఫస్ట్ ఏమ్మా మీకు భోజనం బాగుందా లేదా, మీకేమన్నా సమస్య ఉందా లేదా అని తెలుసుకొని దాన్ని వెంటనే ఆ కన్సర్న్ టాయిలెట్ బాగాలేదంటే ఆయమ్మను కానీ, టీచర్ బాగాలేదు టీచర్ని కానీ, సార్ ఇలా ఉంది పరిస్థితి అని ఒక ఇంటరాక్ట్ అవుద్ది. దానికి చాలా సంతోషం. ముఖ్యంగా తాళస్వామిని కానీ వైష్ణవ మేడం కానీ మా పాఠశాల మీద అమితమైన అభిమానం ఉంది. వెంటనే వాళ్ళు బాగా మాకు సహకరిస్తారు. ధన్యవాదాలు. చివరిగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయులైన ప్రభావతి మేడం గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
మండల విద్యాశాఖ అధికారికి, పెద్దలందరికీ, ఉపాధ్యాయులందరికీ, తల్లిదండ్రులందరికీ నాకు కావాల్సినవన్నీ అందరూ చెప్పేశారు. ఇంకా చెప్ప.
ఇప్పుడు ఇప్పుడు అందరు మాట్లాడారు, అందరు ధన్యవాదాలు. మాట్లాడారు అందరు మాట్లాడారు, అందరు ధన్యవాదాలు. మాట్లాడారు ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా అది మనం సహజంగా వాళ్ళకి ఏంటంటే మమ్మల్ని పొగడతారు. అది మనం సహజంగా వాళ్ళకి ఏంటంటే మమ్మల్ని పొగడతారు.
మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను.
ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను.
బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను.
భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను.
మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను.
మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సహకారానికి మద్దతిస్తాను.
జై బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్.
జై బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్.
సామన్నా
కానీ ఉన్నాం కానీ సార్, మీరు కానీ
మీరు రండి, మీరు
ఉండండి.
అంతే అంతే.
లైన్లో రావాలా, రెండు లైన్లు ఉండకూడదు, క్రమశిక్షణగా ఉండాలా. మా లోపల పోయి తినండి, లోపల పోయి లోపల పోయి తినండి, లోపల పోయి తినండి.
శుక్రవారం కదా, ఏ ఇబ్బంది ఉండదులే.
పెట్టండి కానివ్వండి.
కృష్ణమోహన్ సార్, ఉదయం భోజనం ఒకటి ఫోటోలు ఇచ్చేసుకోండి మన వాళ్ళ చేత.
ఆ, తీసుకున్నారు సార్.
ఇది భోజనం పెట్టేటప్పుడు
సామానా ఫోటో అది
ఏం సార్ ఫోటో
తీసిన
నేను చేస్తాడులే.
మహేష్ వడ్డీయాలంట. రైట్. పైకి
ఏం
ఏం నీయా? Thanks అమ్మా. భలే పని పెట్టాను సార్. సార్ భలే పని.
వాస్తవంలో పదహైదు తారీఖు పదహైదు నిమిషాలు
సరే సరే అయితే ఓకే.
తీసుకో తినండి.
ఓ ప్లేట్ తీసుకోవా? చికెన్ కాకపోతే ఇంకోటి తిను, పెరిగేసుకో.
నెక్స్ట్ టైం ప్లాన్గా చేస్తాను. ఒకసారి మాకు ఎక్కడ పెట్టారు ఈసారి వాడే ఎక్కడ పెట్టుకున్నాడు ఏం లేదు అనుకోవద్దు. ఈసారి ఈసారి మీ సైడ్ నుంచి పెత్తనం లేదు.
ప్లేట్లు ప్లేట్లు అవి ఇస్తాంలే, ఈ మళ్ళా ఇస్తాం అంటలే. వెళ్ళరు వెళ్ళరు, ఎవరు వెళ్ళరు, ఎక్కడికి వెళ్ళరు. ప్లేట్లా
ప్లేట్
ఆ లోపల ఉన్నాయా? ఒకటే ఏదైనా, ఏదైనా ఒకటే, అంతే, ఏదైనా తీసుకో. ఇదారా
చిన్న చిన్న
తిన్న తర్వాత ఇస్తామండి,
తిన్న తర్వాత మన తిన్న తర్వాత బయట ఇద్దాం.
కానీ తిన్న తర్వాత ఇస్తామండి. అందరూ ఇక్కడికి బయట ఇచ్చేస్తాం, బయట ఇచ్చేస్తాంలే.
పోరా.
పోరా, ఒక చాలు పోరా. రే
లక్ష్మి ప్లేట్లు రెండు.
పోండి పోండి పోండి.
ఈరోజు గెస్ట్లే మనకు.
మహేష్ మహేష్ ఏ దాని అప్ప చెప్పావు, ఇది ఎంత పడాలో తెలియదు.
వేయాలి, నువ్వు వచ్చేయాలా?
మహేష్ రమ్మను.
చిన్న తీసుకో, ఏది కావాలంటే తీసుకో. అని కనిపిస్తున్నా ఏది తీసుకోవాలి అంతేగా. నీకేది కావాలో తీసుకోరా, నువ్వు కూడా తీసుకో. చిన్న తీసుకో, నీకేది కావాలి తీసుకోమ్మా. మేడం మాట్లాడు. పా ఒకటే, ఏంది మళ్ళీ ఎదుగుతున్నావా? ఏయ్ ఒకటే నువ్వు రా.
సరిపోయినంత లేదు.
అరటి పండు.
నమస్కారం అండి. ఈరోజు గవర్నమెంట్ నిర్దేశించిన ప్రకారం మెగా PTM త్రీ పాయింట్ జీరోని ఎంపీపీఎస్ పాత కాశీపాలెం నందు జరపడమైనది. ఇది సెవెంటీన్త్ వార్డు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని సెవెంటీన్త్ వార్డు జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం మన పాఠశాలలో జరిగింది. ముఖ్య అతిథులుగా మన సెవెంటీన్త్ వార్డు కౌన్సిలర్ అయిన వైష్ణవి గారు, అదేవిధంగా పాఠశాల కమిటీ చైర్మన్ పూల దివ్య గారు, టీడీపీ అర్బన్ బుచ్చిరెడ్డిపాలెం ప్రెసిడెంట్ అయిన గుత్తా శ్రీనివాసులు గారు, ఎంవి శేషయ్య గారు, మరియు తాళస్వామి గారు, కాసా శ్రీనివాసులు గారు, తర్వాత రామశెట్టి రమణమ్మ గారు, వీళ్ళందరూ మన పా బుచ్చిరెడ్డిపాలెం మండల విద్యాశాఖ అధికారి అయిన ఎంఈఓ రత్నం సార్ కూడా హాజరయ్యారు. ఈ పా ఈ కార్యక్రమానికి తల్లిదండ్రులు డెబ్బై మంది దాకా హాజరయ్యారు. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క నాయకులు మన పాఠశాల యొక్క పిల్లలు ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి బాగా వివరించారు. వాళ్ళందరికీ మా పాఠశాల తరఫున ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం బుచ్చిరెడ్డిపాలెం మండలం యూపీఎస్ మండలం యూపీఎస్ పూలబాయబడి పూలబాయబడి పాఠశాలకి పేరెంట్స్ టీచర్స్ సమావేశానికి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆదేశానుసారము మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశానుసారము ఈరోజు ఈ పాఠశాలలో మేము పీటీఏ మీటింగ్కి హాజరు కావడం జరిగింది. ఈ సమావేశము ఈ ప్రధానోపాధ్యాయులు సమక్షంలో ఈ వార్డు కౌన్సిలరు మరియు మిగతా నాయకులు, బీజేపీ మరియు జనసేన నాయకులతో కలిసి ఈ సమావేశం విజయవంతంగా జరగడం జరిగింది. ఇక్కడ సమావేశంలో ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులకి కొన్ని సూచనలు చేయడం జరిగింది. సూచనలన్నింటినీ పాటించి ఫ్యూచర్లో విద్యార్థుల భవిష్యత్తుకి పునాది వేయాలని అందరూ తెలపడం జరిగింది. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అయితేనేమి, తర్వాత వాటర్ ఫెసిలిటీస్ అయితేనేమి, అన్నిటినీ కూడా సదుపాయాలు కల్పించడానికి మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఎప్పుడూ మీకు అందుపరచడం కూడా లిఖితపూర్వకంగా ఇచ్చి వీలైనంత వరకు వాటిని త్వరగానే వాటిని పరిష్కరించి పాఠశాల అభివృద్ధికి ఎల్లవేళలా మా ఎమ్మెల్యే గారు ఎల్లవేళలా కృషి చేయడానికి సిద్ధంగా ఉంది. ఎప్పుడైనా అందుబాటులోనే ఉంటాము. అందుబాటులో ఉండి మేము ఈ పాఠశాల అభివృద్ధికి సహకరిస్తామని తెలియపరుచుకుంటున్నాము. ధన్యవాదములు.
ప్రభుత్వం ఆదేశించిన మేరకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారు, మరి మా గౌరవ శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆదేశాల మేరకు బుచ్చిరెడ్డిపాలెంలోని మండల పరిషత్ మోడల్ ప్రాథమిక పాఠశాల పాత కాశీపాలెం బుచ్చిరెడ్డిపాలెం గ్రామంలోని మెగా PTM కు హాజరు కావడం జరిగింది. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపుకు అడుగులు వేద్దాం అనే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పేరెంట్స్ కూడా చాలా ఎక్కువగా హాజరయ్యారు, చాలా ఉత్సాహంగా కూడా పాల్గొన్నారు. ప్రభుత్వం విద్యార్థుల కోసం చేస్తున్నటువంటి అనేక రకాల సౌకర్యాలు, సదుపాయాలు, అలాగే మిడ్ డే మీల్స్, దృశ్య విద్య, మొబైల్ టెలివిజన్, తర్వాత ఆడుకునే దానికి కావాల్సినటువంటి వస్తువులు, అనేక రకాల ప్రభుత్వం సంకల్పించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా తల్లిదండ్రులను చాలా సంతోషాన్ని వెల్లబుచ్చారు. కాబట్టి ఉన్నతమైనటువంటి విద్య ఇక్కడ చదువుతుంది. ప్రైవేట్ స్కూల్ కంటే కూడా ఉత్తమ ఉత్తమమైనటువంటి అధ్యాపక బృందం ఇక్కడ ఉంది. కాబట్టి ఇక్కడే చదువుకుంటే పిల్లల యొక్క భవిష్యత్తు బంగారు భవిష్యత్తు వస్తుంది. భావితరాలకు కావాల్సినటువంటి విద్యని, విలువలని మరి ఇక్కడ నేర్పుతున్నారు. మా ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయలు విద్య కోసం ఖర్చు పెడుతుంది. భావితరాల భవిష్యత్తు కావాలి, పిల్లలు మంచి విలువలతోటి విద్య నేర్చుకోవాలని వీళ్ళ కోసం అనేక సదుపాయాలు కల్పిస్తూ ఇంకా ఏం కావాలని కూడా అడుగుతాం. మరి ప్రభుత్వం మీ విద్య భవిష్యత్తు, బిడ్డల భవిష్యత్తు కోసం చేస్తున్న ఈ కార్యక్రమాల్లో కూడా పేరెంట్స్ కూడా ఎక్కువగా పాల్గొని ప్రభుత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నందుకు మరి వాళ్ళకి కూడా మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.